Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి శరత్చంద్రకి తన చేత్తో భోజనాన్ని తినిపిస్తూ ఉంటుంది కదా. శరత్చంద్ర పాపం ఎమోషనల్గా, అమ్మ భూమి, నిన్ను చూస్తుంటే నాకు అచ్చం శోభాని చూసినట్టే అనిపిస్తుంది. తను కూడా నన్ను ఇలానే చిన్న పిల్లవాళ్ళ చూసుకుంటూ నాకు గోరుముద్దలు తినిపిస్తూ ఉండేది. నాకు ఇన్నేళ్ళకి నువ్వే నువ్వే అలా అనిపిస్తున్నావమ్మా అని పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు శరత్చంద్ర. ఇంకా శరత్చంద్రని చూస్తూ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇదంతా అపూర్వ అక్కడికి వచ్చి చూస్తూ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా అపూర్వ వెంటనే గోరింటాకు పిన్ని, చూసావా అమ్మాయి, నువ్వేమో అది ఇది అని ఎన్నో కబుర్లు చెప్తున్నావు, కానీ ఈ పిల్ల చూసావా ఇంత చిన్న వయసులోనే వాళ్ళ నాన్నకి ఎంత దగ్గరైపోయిందో చూస్తున్నావు కదా. ఇంకా ఈ బంధం చాలమ్మాయి ఏదైనా చేసేయడానికి. రేపు పొద్దున్న ఇంకా వేరే వేరే విషయాల్లో కూడా ఈ భూమి ఖచ్చితంగా శరత్చంద్ర అల్లుడు గారిని తోలుబొమ్మ అన్నట్టు ఆడిస్తుంది. నాన్న అపూర్వ మమ్మీని బయటికి గెంటేయని చెప్తే కళ్ళు మూసుకొని అల్లుడు గారు నిన్ను గెంటేస్తారు, ఇదే ఇదే జరుగుతుందమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని అని అంటుంది అపూర్వ. నువ్వు పిన్ని పిన్ని అని అరవడం తప్ప ఇంకేమీ చేయలేకపోతున్నావు. చూడు, రేపే దత్తత కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఒక్కసారి జరిగిపోతే ఆ అమ్మాయి చేతికి నీ జుట్టు ఇచ్చినట్టే. నువ్వు ఆ విషయాన్ని ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది, లేకపోతే నీకే ప్రమాదం అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఇంకా వెంటనే తనైతే ఇంకా అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది, కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏం చేయాలి, ఇప్పుడేం చేయాలి, ఈ భూమి చాలా దగ్గరైపోతుంది. బావని ఎలా అయినా భూమికి దూరం చేయాలి, దూరం చేయాలి అని గట్టిగా అరుస్తూ ఇంకా చాలా కోపంలో ఉంటుంది. అలా ఇంకా అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంట్లో రిలాక్స్ అవుతూ ఉంటాడు. గగన్కి అప్పుడే ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో సార్, సార్ నేను సూపర్వైజర్ని మాట్లాడుతున్నాను సార్ అని అంటారు. సూపర్వైజరా, ఎవరు ఎవరు నువ్వు అని అడుగుతాడు గగన్. సార్, మన కొత్తగా స్టార్ట్ అయిన కన్స్ట్రక్షన్స్ దగ్గర ఒక అమ్మాయి బిల్డింగ్ పై నుండి పడిపోయింది సార్ అని అంటాడు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ షాక్లో ఉండిపోతాడనమాట గగన్. ఇంకా వెంటనే వాట్, ఏంటి అని అంటారు. అవును, నేను చెప్తుంది నిజం సార్, ఇదిగో తన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాం, తను మిమ్మల్ని కలవరిస్తుంది, మీరు త్వరగా రావాలి సార్ అని అంటారు. ఇంకా వెంటనే అలా అయితే వస్తారనమాట. ఇంకా గగన్ ఉన్న పాటుగా బయలుదేరుతాడు. గగన్ ఏమైందిరా అని అడుగుతారు శారదా, అమ్మా ఒక అర్జెంట్ పని, ఇప్పుడే వెళ్తున్నానని చెప్పి ఇంక అలా వెళ్తారనమాట. వెళ్ళి ఇంక చూస్తూ ఉంటారు. చూస్తే అక్కడ నక్షత్ర స్పృహ కోల్పోయి ఉంటుంది. నక్షత్రం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. నక్షత్ర నిజంగానే సూసైడ్ చేసుకోవాలనుకుందా అని ఇంకా షాక్గా అలా చూస్తూ ఉండిపోతాడనమాట గగన్. అప్పుడే ఇంకా నక్షత్ర కళ్ళు తెరుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వర్కర్స్ వాళ్ళు, సార్ ఈ అమ్మాయి మధ్యాహ్నమే పడిపోయింది సార్, తని హాస్పిటల్లో జాయిన్ చేశాక ట్రీట్మెంట్ ఇప్పించాం, మీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ ఫోన్ not reachable వచ్చింది, ఇప్పటికీ మీ ఫోన్ కలిసింది సార్ అని చెప్తారు వర్కర్స్. ఇంకా మెల్లగా నక్షత్ర కళ్ళు తెరుస్తూ ఉంటుంది. చూడు బావా, నేను చెప్పాను కదా బావా, నువ్వంటే నాకు ఇష్టమని, నీకోసం నేను ఏదైనా చేస్తాను బావా అని అంటారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట గగన్. అలా ఇంకా నక్షత్ర వైపే చూస్తూ ఉండిపోతాడు గగన్. అప్పుడే ఇంకా శారద వాళ్ళు కూడా ఇంకా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఉంటారు. శారదని చూసి ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. అమ్మా మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. నువ్వు కంగారుగా బయలుదేరితే ఏమవుతుందో అని చూడ్డానికి వచ్చాంరా, కానీ నక్షత్ర ఇలాంటి పరిస్థితిలో ఉందని నేను అస్సలు అనుకోలేదు. ఎవరైనా ఆడపిల్లే, నేను తన దగ్గరుండి తన్ని చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, వెళ్ళి తనకు కావాల్సినవి తీసుకురా అని అంటుంది శారదా. ఇంక వెంటనే ఈ విషయాన్ని అపూర్వకి చెప్పాలి కదమ్మా అని అంటాడు గగన్. వద్దు వద్దు బావా, ఈ విషయం మా మమ్మీకి తెలిస్తే తను నన్ను ఇంట్లో కూడా రానివ్వదు, నన్ను గెంటేస్తుంది అని అంటుంది నక్షత్ర. సరేమ్మా, నువ్వేమీ కంగారు పడద్దులే, నువ్వు మీ మమ్మీకి ఫోన్ చేసి నేను సేఫ్గానే ఉన్నానని ఏదో ఒకటి చెప్పు, రేపంతా నయమైపోయాక వెళ్ళు, సరేనా గగన్, నువ్వు వెళ్ళు అని అంటారు శారద. ఇంకక్కడి నుండి గగన్ వెళ్ళిపోతాడు. నక్షత్ర ఆలోచించుకుంటుంది, బావకి ఏం చేసినా ఆఖరికి నేను బిల్డింగ్ పైనుండి దూకేసినా బావ నన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు, ప్రేమించను అంటున్నాడు. కాబట్టి అటువైపు నుండి కాదు ఇటువైపు నుండే నరుక్కు రావాలి. I mean ఇటువైపు నుంచే నేను నా గేమ్ని స్టార్ట్ చేయాలి. ఆంటీ మీతో ఒక విషయం మాట్లాడాలి అని ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. ఏంటమ్మా అని అడుగుతారు. ఆంటీ నేను గగన్ బావని నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను ఆంటీ. ఎంతలా అంటే నాకు బావంటే చాలా చాలా ఇష్టం ఆంటీ. ప్లీజ్ ఆంటీ, బావని నన్ను ఎలా అయినా మీరే ఒక్కటి చేయాలంటీ అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శారద. చూడమ్మా, నువ్వు మా గగన్ని ఇష్టపడుతున్నావు, కానీ ఒకటి, నువ్వంటే మా గగన్కి ఇష్టం లేదు. రెండు, మమ్మల్ని శత్రువుగా భావించే ఆ శరత్చంద్ర శత్రువు కూతురివి నువ్వు. అలాంటి అమ్మాయివి మా ఇంటి అబ్బాయిని ప్రేమించావంటే ముందు మీ నాన్న ఊరుకోరు అని అంటుంది శారద. ఆంటీ, నేను ఏదైనా చేస్తానంటీ, నేను మా నాన్ననే వదిలి వచ్చేస్తాను, మీ ఇంటికే వచ్చేస్తాను. నాకు గగన్ బావ కావాలంటీ, గగన్ బావను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నాకు కావాల్సింది గగన్ బావ మాత్రమే అంటే, గగన్ బావ మాత్రమే అని ఏడుస్తూ చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. ఇంకా ఆలోచనలో పడుతుందనమాట. అలా శారద ఒకవైపు భూమి తను ఇష్టం లేదు అని బయటికి గెంటేసింది, ఇంకొక వైపు నక్షత్ర తను తన కూతురైన శరత్చంద్ర కూతురైన నా కొడుకును ప్రేమించి తనతో పాటే వెంట నడిచి వస్తాను అంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని నక్షత్ర గురించి కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు శారద. అదంతా గమనిస్తున్న నక్షత్ర, ఎస్, ఈ ఆంటీ నా బుట్టలో పడినట్టుంది, ఇప్పుడు ఇంకా నేను చూపిస్తాను కదా అని ఎంతో హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది నక్షత్ర. ఇంకా నక్షత్ర అపూర్వకి ఫోన్ చేసి, హలో మమ్మీ, నేను మా ఫ్రెండ్ ఇంటికి వచ్చాను, తనది అవుట్స్కట్స్లో ఉంటుంది, అందుకే ఇక్కడే ఉంటున్నాను, రేపు మార్నింగ్ ఇంటికి వస్తాను అని అబద్ధం చెప్పేస్తుంది నక్షత్ర. సరే, కానీ త్వరగా ఇంటికి వచ్చేయని చెప్పి ఇంకా అలా కట్ చేస్తారు కాల్ అపూర్వ. లేదు, ఈ భూమిని ఎలా అయినా బావకి దూరం చేయాలి, ఎంత ట్రై చేసినా బావని భూమిని ఎలా విడతీయాలో అర్థం కావట్లేదు. భూమికి బయటికి గెంటేద్దామంటే అది జిడ్డు లాంటిది, ఒక్కసారి అతుక్కుందంటే ఎప్పటికీ వదలదు. బావకి చెప్దామంటే బావ కోపదారి. ఒకవేళ నేను భూమి గురించి చిన్న మాట తప్పుగా మాట్లాడినా బావ నన్ను చంపేస్తాడు. ఒకవేళ నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందని తెలిసినా బావ చంపేస్తాడు. కాబట్టే నేను ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి శరత్చంద్ర దత్తత కార్యక్రమం మొదలవుతుంది. కృష్ణప్రసాద్ అన్ని విషయాల్ని చూసుకుంటూ ఉంటారు. అమ్మా భూమి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఎందుకంటే ఇవాళ మీ నాన్న నిన్ను పర్మనెంట్గా తన కూతుర్ని చేసుకోబోతున్నాడు అని అంటారు. అవును మావయ్య, నాకు కూడా ఎంతో ఎంతో హ్యాపీగా ఉంది అని అంటుంది భూమి. ఇంకప్పుడే చెర్రీ ఏమో చాలా బాధపడుతూ ఇంకా చాలా ఏడుస్తూ ఉంటాడు. చెర్రీని చూస్తాడు కృష్ణప్రసాద్. ఏమైంది, ఎందుకలా ఉన్నావురా అని అడుగుతారు. ఏం లేదు నాన్న, మీకు చెప్పినా అర్థం కాదు, మీరు అన్నీ తెలిసినట్టే ఉంటారు, కానీ ఏమీ తెలియనట్టు చూస్తూ ఉంటారు. నేను మీకేం చెప్పినా మీరేమీ బాధపడకండి నాన్న అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా ఇంకా చెర్రీ, ఏంటి వీడు విచిత్రంగా మాట్లాడుతున్నాడు, వీడు ఎప్పుడు ఏం మాట్లాడతాడో వీడికే తెలీదు అని అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా భూమి దగ్గరికి చెర్రీ వస్తాడు. మువ్వా, నువ్వు బాధపడుతున్నావా, హ్యాపీగా ఉన్నావా అని అడుగుతారు. చూడండి చెర్రీ గారు, ఆయన్ని బాధ పెట్టినందుకు నేను ఎంతో బాధపడుతున్నాను, కానీ ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు నేను సంతోషంగా ఉన్నాను. ఏది ఏం చేసినా నేను ఇవాళ ఒక మాట తీసుకోబోతున్నాను. ఇవాళ మా నాన్నని ఒక మాట అడిగేస్తాను చెర్రీ గారు అని అంటుంది. ఏంటి, మీరు ఒక మాటను అడుగుతావా, ఏంటిది మువ్వా అని అంటారు. ముందు చెప్తే ఏ పనులు జరగవంటారు, అందుకే మీరే అక్కడ ఉండి తెలుసుకోండి అని చెప్పి అలా ఇంకా వెళ్తూ ఉంటుందన్నమాట భూమి. ఏంటి మావయ్య దగ్గర భూమి ఏదో మాట తీసుకుంటానంటుంది, ఏం మాట తీసుకుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు చెర్రీ. శరత్చంద్ర భూమికి ఒక మంచి హాఫ్ శారీని గిఫ్ట్గా ఇస్తారు. అమ్మ భూమి, ఇవాటి నుంచి నువ్వు నా కూతురుగానే ఉండాలి. నా కూతురు నక్షత్ర ఎలా అయితే రెడీ అవుతుందో నువ్వు కూడా అలానే రెడీ అవ్వాలి, అర్థమైందమ్మా అని అంటారు. నాన్న, నక్షత్రలా నేను ట్రెండీగా రెడీ అవ్వడం నాకు రాదు, కాబట్టి నేను నాలానే ఉంటాను, ప్లీజ్ నాన్న అని అంటుంది. సరేమ్మా, నీలానే ఉండు, ఇలానే కుందన బొమ్మలా ఉండు, కానీ నువ్వు ఇప్పటి నుండి నా కూతురు ఏ హోదాలో ఉంటుందో అలాంటి డ్రెస్లే వేసుకోవాలి, సరేనా అని అంటారు శరత్చంద్ర. సరే నాన్న అని నవ్వుతూ చెప్తుంది భూమి. ఇంకా అపూర్వ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి, ఏదో ప్లాన్ వేస్తాను వేస్తాను అన్నావు, వేశావా అని అడుగుతారు. ఎందుకు పిన్ని, ఎందుకలా కంగారు పడుతున్నావు? ఖచ్చితంగా ప్లాన్ అనేది సక్సెస్ అవుతుంది పిన్ని అని అంటుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా నక్షత్ర ఇంక నడుచుకుంటూ వస్తుంది. నక్షత్ర తలకి బ్యాండేజ్ చూసి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నక్షత్ర ఏమైంది, ఆ బ్యాండేజ్ ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది అపూర్వ. ఏం లేదు మమ్మీ, వచ్చేటప్పుడు చిన్న యాక్సిడెంట్ అయింది, అంతే అంతే మమ్మీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఈ నక్షత్ర ఎప్పుడు ఎలా ఉంటుందో ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది అపూర్వ. అందుకే అమ్మాయి, ఇలాంటి తింగరి కూతురుంటే నీ ఆస్తి నీకు రాదు, కాబట్టే నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయాలి అని అంటుంది గోరింటాకు పిన్ని.
ఇప్పుడు ఏం జరుగుతుందో నువ్వే నువ్వే చూడు పిన్ని అని అంటుంది అపూర్వ. ఇంకా కరెక్ట్గా అప్పుడే ఇంకా దత్తత కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. కరెక్ట్గా ఇంకా శరత్చంద్ర భూమిని దత్తత తీసుకోవాలి అని కరెక్ట్గా ఇంకా ముహూర్తం వచ్చేసరికి శరత్చంద్రకి ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఒక్కసారిగా శరత్చంద్ర ఆ మెసేజ్ ఓపెన్ చేసి చూస్తారు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా మెసేజ్ని అలా చూస్తూ ఉంటాడు. ఏమైంది, ఏమైంది అమ్మాయి, ఎందుకు అలా ఉన్నాడు అని అడుగుతారు. ఇప్పుడే చెప్తాను పిన్ని. బావా, ఏంటి బావా, ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతారు. ఇంకా శరత్చంద్ర అలా ఆ వీడియోని చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే ఇంకా భూమి కూడా అక్కడికి వచ్చి ఆ వీడియోని చూస్తుంది. క్లియర్గా ఆ వీడియోలో ఎప్పుడైతే అపూర్వ రికార్డ్ చేసుకుంటుంది కదా, నేను ఒకప్పుడు నాటకం ఆడాను కదా మావయ్య, అలాగే ఇప్పుడు కూడా శోభాచంద్ర గారు వచ్చినట్టే చేసి నేను నాటకం ఆడతాను, ఎలా అయినా మా నాన్నని ఒప్పిస్తాను అని చెప్తుంది కదా, ఆ మాటలు ఆ వీడియోలో ఉంటాయి. ఆ రోజు తల పగల కొట్టిన తర్వాత కూడా, సారీ, వీడియో ఇంకా ఫోన్ని పగల కొట్టిన తర్వాత కూడా ఫోన్ని రిపేర్కి ఇచ్చి ఆ వీడియోని మళ్ళీ రీస్టోర్ చేయించుకుంటుందనమాట. ఇంకా అది చూసి ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. తర్వాత ఇంకొక వీడియో కూడా ఉంటుంది. అందులో ఏమో కృష్ణప్రసాద్ భూమి ఏడుస్తూ ఉంటారు. లైక్ గగన్ని భూమి రిజెక్ట్ చేసిన రోజు, నేను ఆయన్ని ఎంతో ప్రేమించాను మావయ్య, కానీ నేను కాదనుకున్నాను మావయ్య అని ఏడుస్తూ ఉంటుంది కదా, ఆ వీడియో ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా శరత్చంద్ర ఇంకా అపూర్వ సూపర్గా చూస్తూ ఉంటుంది భూమి వైపు. భూమి ఏమో చాలా కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మాయి నీ ప్లాన్ సూపర్ అమ్మాయి, ఇప్పుడు ఆ భూమి ఏమీ చేయలేదు అని అంటుంది గోరింటాకు పిన్ని. బావా ఏంటి బావా ఇది, ఈ భూమి భూమి అని అంటారు. అమ్మ భూమి అని అంటారు శరత్చంద్ర. భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భూమి, ఏంటిదంతా చెప్పు. ఆ రోజు శోభాచంద్ర నీ ఒంటిపైకి రాకపోయినా వచ్చిందని అబద్ధం చెప్పావా అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటుంది భూమి. వద్దు, నాకేమీ చెప్పొద్దు, నిజం చెప్పు భూమి, నువ్వు అబద్ధం ఆడావా లేదా, నిజం చెప్పు, నిజం మాత్రమే చెప్పు అని అంటారు శరత్చంద్ర.
అవును నాన్న, నేను అబద్ధం ఆడాను అని అంటుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా శరత్చంద్ర, నువ్విలా చేస్తావని నేను కల్లో కూడా ఊహించలేదమ్మా. ఇంతలా నన్ను ఎందుకు మోసం చేశావు భూమి అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న, మీరు నేను మోసం చేశాను అనుకుంటున్నారు, కానీ ఒక్కసారి నేను చెప్పింది వింటే మీకే నిజం అర్థమవుతుంది అని అంటుంది భూమి. ఏం చెప్తావే, ఇంకేం చెప్తావు బావా? ఇప్పటికైనా అర్థమైందా బావా, ఇది మనల్ని ఎంతలా మోసం చేసిందో? ముందు ఇంటికి వచ్చింది నిన్ను, నీ వీక్నెస్ని తెలుసుకొని నిన్ను వాడుకుందామని, ఈ ఆస్తంతా కాజేద్దామని నాన్న నాన్న అని వెనక్కి తిరిగింది. నువ్వు ఎంతకీ స్ట్రిక్ట్గా ఉండేసరికి అందుకే శోభాచంద్ర అక్క తనలోకి వచ్చినట్టు నాటకం ఆడింది అని అపూర్వ అంటుంది. అపూర్వ గారు, మీరు కాస్త సైలెంట్గా ఉండండి. చూడండి నాన్న, ఇంతవరకు వచ్చాక నేను నిజం చెప్పకుండా ఉండను అని అంటుంది భూమి. లేదమ్మా, నీపై నాకు నమ్మకం పోయింది. నేను నిన్ను ఎలా నమ్ముతాను? నువ్వు ఇంతలా నన్ను మోసం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని అంటారు. ఇంకా ఒక్కసారిగా అలా షాక్ అయిపోతారనమాట పాపం భూమి. కానీ నేను చెప్తాను బావగారు అని అంటాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా ఇంకా భూమి అందరూ షాక్ అయిపోతారు. బావగారు, నిజాన్ని నేను చెప్తాను బావగారు. అసలు ఆ రోజు శోభాచంద్ర గారిని చంపిందెవరో తెలుసా అని అంటారు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. కృష్ణప్రసాద్, దానికి దీనికి సంబంధం ఏముంది కృష్ణప్రసాద్ అని అంటారు. ఉంది ఉంది. ఎందుకుందో తెలుసా? ఎందుకంటే ఈ భూమి మీ కన్న కూతురే కాబట్టి అని అంటాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏంటి కృష్ణప్రసాద్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు. అవును, నేను చెప్పేది నిజం. తను మీ కన్న కూతురే బావగారు. కానీ ఆ విషయాన్ని చెప్పడానికి మా దగ్గర సాక్ష్యాలు లేవు. ఉన్నది ఒకే ఒక్క సాక్ష్యం, అది ఆ డ్రైవర్. ఆ డ్రైవర్ నా నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు బావగారు. అప్పుడే నాకు నిజం తెలిసింది. కానీ నేను చెప్పే ఇంకొక నిజం చెప్పనా?
కావాలని శోభాచంద్ర గారిని అంత నరకయాతనకి గురి చేసి తన్ని చంపాలని చూసింది ఎవరో కాదు, ఈ అపూర్వే. ఈ అపూర్వే ప్లాన్ చేసి తన్ని చంపేసింది, శోభాచంద్ర లాంటి దేవతని చంపేసింది అని అంటాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శరత్చంద్ర. ఇంక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకప్పుడే అలా ఇంక అందరూ చూస్తూ ఉంటారనమాట. చెప్పేది నిజం, నేను చెప్పేది నిజం బావగారు, కావాలంటే మీరే కావాలంటే ఎంక్వైరీ చేయించుకోండి అని ఇంక చెప్తారు. ఒక్కసారిగా ఇంకా శరత్చంద్ర అయితే అలా చూస్తూ ఉండిపోతాడనమాట. సో అపూర్వ వైపు అపూర్వని వచ్చి అడుగుతూ ఉంటాడు, వాళ్ళు చెప్పేది నిజమా అని అడుగుతారు. బావా అది కాదు బావా అని అంటుంది. ఏయ్, కృష్ణప్రసాద్ చెప్పింది నిజమా కాదా? నాపై ఒట్టేసి చెప్పు, నీ కూతురుపై ఒట్టేసి చెప్పు, వాళ్ళు నిజం చెప్తున్నారా లేదా చెప్పపూర్వా అని అంటాడు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది అపూర్వ. అవును బావా, వాళ్ళు చెప్పింది నిజమే అని అంటుంది తనైతే. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఛీ, నువ్వు ఇంత దుర్మార్గురాలివని నేను కల్లో కూడా ఊహించలేదు. నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు. వెళ్ళిపో, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అలా ఇంకా అపూర్వని తన చేత్తో బయటికి గెంటేస్తాడనమాట. వెంటనే శరత్చంద్ర. ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.